ఇప్పుడు వీళ్ళకి భక్తి శ్రద్ధ లేదు, వీడు అవినీతి పరుడైతే పెద్దలు వచ్చి సమూయేలుని ఏం అడగాలి? సమూయేలు, నీ పిల్లల్ని ఆ పోస్టులో నుంచి రిమూవ్ చేయి, మాకు వేరొకరిని నియమించు అని అడగాలి. అవునా? ఇప్పుడు ఆ న్యాయాధిపతి పోస్టులో ఉన్నది ఇద్దరు కొడుకులు కదా. ఈ ఇద్దరు కొడుకుల్ని తీసేసి ఆ పోస్టులో నుంచి వాళ్ళని తీసేసి రిమూవ్ చేసేసి వేరొకరిని న్యాయాధిపతిగా నియమించు అని అడగాలి. కానీ వీళ్ళు ఏం అడిగారు? మాకు రాజు కావాలి, మమ్మల్ని ఏలటానికి ఎవరు కావాలి? రాజు కావాలని అడుగుతా ఉన్నారు. ఇది ఎలా సహేతుకమైనటువంటి ప్రశ్న అవుద్ది, ఆ కోరిక అవుద్ది అది? అందుకే సమూయేలు అక్కడ మాకు ఇది వ్యతిరేకంగా ఉంది, ఇది ప్రతికూలంగా ఉంది అని బాధపడ్డాడు. అర్థమవుతుందా? మనం అడగాల్సిందేంటి? ఈ పోస్ట్లో ఉన్న వ్యక్తి సరైనడు కాదు, ఈ సీట్లో ఉన్న వ్యక్తి సరైనడు కాదు, వీడు లంచగొండి, వీడిని సస్పెండ్ చేసేయండి, వీలైతే డిస్మిస్ చేసేయండి అని అడగాలి నువ్వు. కానీ ఏం అడుగుతా ఉన్నావు నువ్వు? ఈ వ్యవస్థ వద్దు మాకిక, ఈ సిస్టమ్ వద్దు మాకు, మాకు నూతనమైనటువంటి సిస్టమ్ కావాలి, మమ్మల్ని ఏలటానికి ఒక రాజు కావాలి అని అడిగావు. అందుకు సమూయేలు అక్కడ బాధపడినట్టు మనం చూస్తూ ఉన్నాం. అందుకే అక్కడ దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉన్నాడు. మనం ఏం అడగాల్సింది అక్కడ? యాక్చువల్లీ అడగాల్సింది వీళ్ళిద్దరిని తీసేసి వాళ్ళ ప్లేసులో నీతిమంతుల్ని, ధనాపేక్ష లేని వాళ్ళని, మంచి వారిని, న్యాయం తెలిసిన వాళ్ళని, జ్ఞానవంతులని, భయభక్తులు కలిగినటువంటి భక్తులను పెట్టు అని అడగాలి. కానీ వీళ్ళు ఏమడిగారు? మమ్మల్ని ఏలడానికి రాజు కావాలి అని అడిగారు. అర్థమైందా? ఇప్పుడు సమూయేలు ఎందుకు బాధపడ్డాడు? సమూయేలు ఎందుకు ఇది మాకు వ్యతిరేకంగా ఉందని, ప్రతికూలంగా ఉందని ఎందుకు అనుకున్నాడు?